9వ ShaktiPeetham ఏమిటంటే మహాకాళి దేవి. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే ఉజ్జయిని, మధ్యప్రదేశ్లో ఉంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని పవిత్రమైన ఉజ్జయిని నగరం ఒకప్పుడు అవంతి రాజధానిగా ప్రసిద్ధి చెందింది. ఈ నగరం క్షిప్రా నది తీరాన విరజిల్లుతుంది. ఇక్కడే ఉన్నది మహాకాళీదేవి శక్తిపీఠం. ఇది 18 శక్తిపీఠాలలో 9వదిగా చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించిన తర్వాత ఆమె శరీర భాగాలు భూమిపై పడ్డ ప్రదేశాలే శక్తిపీఠాలయ్యాయి. ఇక్కడ సతీదేవి యొక్క అపానాంగ భాగం పడింది, అంటే అప్పర్ లిప్ పడిందని చెబుతారు. అందుకే ఈ స్థలం మహాకాళి శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. అమ్మవారు ఇక్కడ మహాకాళి రూపంలో ఉంటారు మరియు భగవాన్ శివుడు మహాకాళేశ్వరుని రూపంలో ఆమెతో కలిసి పూజలు స్వీకరిస్తారు. మహాకాళీదేవి భయాన్ని, అజ్ఞానాన్ని తొలగించి భక్తులలో ధైర్యం, జ్ఞానం మరియు ఆత్మబలం కలిగిస్తుందని నమ్మకం. ఇక్కడ అమ్మవారి దర్శనం చాలా శక్తివంతంగా ఉంటుంది. ముఖ్యంగా Mahakaleshwar Jyotirlinga ఉన్న ఈ స్థలంలో శివశక్తి ఏకత్వం స్పష్టంగా అనుభూతి అవుతుంది. ఉజ్జయిని మాత్రమే 18 శక్తిపీఠాలలో కాకుండా 12 జ్యోతిర్లింగాలలో కూడా ఒకటి అని చెప్పడం గర్వకారణం. పురాణ కథల ప్రకారం మహాకవి Kalidasa తన జీవితంలో ఒక దశలో అజ్ఞానిగా, నిరుత్సాహంగా ఉన్నారు. ఆ సమయంలో మహాకాళి అమ్మవారిని భక్తితో ప్రార్థించగా అమ్మవారు ప్రత్యక్షమై అతనికి విద్యాబుద్ధిని ప్రసాదించారు. ఆశ్చర్యమేమిటంటే Kalidasa తన జ్ఞానాన్ని మొత్తం అమ్మవారి ఆశీర్వాదమేనని చెప్పారు. అందుకే ఈ స్థలం విద్య, కళ, సాహిత్యానికి కూడా ఒక పీఠంగా పరిగణించబడుతుంది. ఉజ్జయిని మహాకాళి ఆలయం క్షిప్రా నది తీరాన ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం జరిగే భస్మహారతి ప్రపంచ ప్రసిద్ధి చెందింది. భగవాన్ మహాకాళేశ్వరునికి శ్మశాన భస్మతో చేసే హారతి అది భక్తులలో ఒక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. దసరా, నవరాత్రులు మరియు మహాశివరాత్రి సందర్భాల్లో ఇక్కడ లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఉజ్జయిని మహాకాళీదేవి శక్తి, జ్ఞానం, ధైర్యం, భక్తి అన్నిటికీ ప్రతీక. అమ్మ ఆశీర్వాదం పొందిన వారికి విద్య ప్రాప్తి, భయ నివారణ మరియు విజయ మార్గం సులభంగా కలుగుతాయి. ఒక్కసారైనా మహాకాళి అమ్మవారిని దర్శిస్తే అమ్మ కరుణా దృష్టి మీ జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.